మాట్లాడుతుంటే మీరు వినడం కాదు, నేను చెప్పేది కూడా మీరు ప్రతిస్పందించాలి, ఓకేనా? సో చాలా మంది నెహ్రూలు ఎప్పుడు చెప్తుంటారు, చాలా మంది కూడా ఏమని, చదవాలి, చదివితే బాగుంటుంది, ఉద్యోగాలు వస్తాయి, చదవాలి బాగుంటుందని. నిజమే, చదవడంలో తప్పు లేదు. చదివితే ఏమొస్తుంది? మంచి జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ఉద్యోగం వస్తుంది అనేది పెద్దలు చెప్పే మాట, అవునా? కానీ అది గతం. కానీ ఇప్పుడు చదువు ఉంటే పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు కాదు. కానీ చదువు చదువుకోవడానికి చాలా వేదికలు ఉన్నాయి. అలాంటిది మీరు ఉస్మానియా యూనివర్సిటీ వరకు వచ్చారంటే మీరు ఎంత కష్టపడి ఆ ర్యాంక్ తీసుకొచ్చి ఇక్కడ వరకు వచ్చారో మీరు అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఆ కష్టపడిన చదివిన వాళ్ళు ఇక్కడ వరకు రాగలుగుతారు. మీలో ఉన్న ఒక 5% అవకాశాలు కనుక ఆ స్టేజ్ మీద పెద్దలకు ఉంటుంటే ఈ వేదిక ఇక్కడ కాదు, వాళ్ళు ఇప్పుడు గెస్ట్ ఇక్కడ కాదు, ఎక్కడో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గెస్ట్గా వెళ్ళేవారేమో. బట్ వాళ్ళకి ఎలాంటి అవకాశం లేకపోయినప్పటికీ వాళ్ళు స్వతహా కష్టపడి ఈ స్థాయికి ఇక్కడ వరకు వచ్చారు వాళ్ళు. అలాంటి వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా రిటైర్మెంట్ అయ్యి కూడా I may retired but not tired అని మన ముందుకు వచ్చారు వెంకట పాపాయి సార్. అలానే ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళ సమయాన్ని అంత బిజీ షెడ్యూల్లో కూడా మీ దగ్గరకు వచ్చారంటే మీకు ఏదో సంథింగ్ ఏదో చెప్తాం, మన పిల్లలకి వాళ్ళ కొంచెం భావితరాల్లో భవిష్యత్తులో మంచి కార్యరూపంలో చేసి మంచి పెద్ద ఉద్యోగంలో ఉండేందుకు వాళ్ళకి ఎలాంటి వసతులైనా ఎలాంటి సౌకర్యాలు కల్పిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు. సో మరి వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళ నుంచి మీకు కావాల్సింది ఏంటి, వాళ్ళ నుంచి ఏం తీసుకోవాలి, ఎలాంటి గైడెన్స్ తీసుకోవాలి, మనం ఒక స్థాయికి రావడానికి మనకు కావాల్సిన సహాయశక్తులు కానీ వాళ్ళ నుంచి సలహాలు కానీ ఏంటి అనేది ఎలా మనకు కావాల్సింది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మామూలుగా యూనివర్సిటీ ఉన్నప్పుడు ఒక విద్యార్థి ఉన్నప్పుడు ప్రశ్నించడం అనేది ఆయుధం అనుకుంటాం. కానీ ఈ వయసులో మనం ప్రశ్నించడం ఒక భాగం అయితే, ప్రయత్నం చేయడం ఒక భాగం, దానికంటే ముందు పరిశోధన చేయడం ఒక భాగం. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నం చేసి పరిశోధన చేస్తావో అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం నీకే దొరుకుతుంది. అంతవరకు మనం ఓపిక ఉండాలి, చదవాలి, పట్టుదల చదువుకున్నప్పుడు ఏదైనా సాధిస్తాం. కానీ ఇంత మంచి యూనివర్సిటీలో మనకి ఒక అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలని మాత్రం మన పైన ఉంటుంది. ఎందుకంటే మీలాంటి మీ ఫ్రెండ్సే మీతో చదువుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉంటారు, ఊళ్ళో ఎక్కడ ఉంటారు, కానీ మీరు ఇక్కడ ఉంటున్నారు. ఎందుకు అంత వాళ్ళతో పోల్చుకుంటే మీరు ఎంతో అదృష్టవంతులు. ఈ సమయం ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీలో మీకు ఇచ్చినటువంటి జ్ఞాన సంపాదన సంబంధమైన తర్వాత మీరు ఒక పొజిషన్లో మీ ఇంటికి వెళ్తే, మీ ఊరికి వెళ్తే, ఆ మీ ఇంతవరకు మీతో ఉన్న మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మిమ్మల్ని చూసి గర్వించే స్థాయికి ఎదుగుతారు. దానికోసం మనం ఏం చేయాలి అంటే ఇప్పుడున్న సమాజంలో ఉద్యోగం కావచ్చు, ఇంకా వృత్తిపరంగా వాణిజ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, అంత ఈజీ ఏది కానీ కష్టపడితే కాదనేది ఏమీ లేదు. చదువుతో పాటు మనం కష్టపడే విధానాన్ని బట్టి రేపు ఏ స్థాయిలో ఉన్నా మనం గ్రూప్ 1 చాలా మంది సార్లు చెప్తుంటారు, ఎందుకు గ్రూప్ 1 ఎందుకు రావడం లేదు, సివిల్ ఎందుకు రావడం లేదు అనేది. అంటే మీకు ఏం కావాలనేది ఇవ్వడానికి మీకు మన పెద్దలు ఉన్నారు, మన సమాజం అందరూ ఉన్నారు. కానీ మనకేం కావాలనేది మీ పైన మీకు ఒక క్లారిటీ ఉండాలి అనేది నా డౌట్. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది చదువు ఉన్నంత వరకు ఉంటారు, కానీ ఒక డిగ్రీ తీసుకున్న తర్వాత, ఒక పీజీ తీసుకున్న తర్వాత ఆ ఫర్దర్ స్టడీస్కి మేము ఏం చేయాలనేది ఉండదు. ఏదో ఒక సీట్ వచ్చింది, మేము చదువుకున్నామా వెళ్ళిపోయామంటే కాదు. ఒక జీవిత లక్ష్యాన్ని పైన ఇక్కడ వచ్చిన తర్వాత ఆ లక్ష్యం నెరవేరాలంటే నేనేం చేయాలనేది కూడా మనకి ఆలోచన ఇక్కడ రావాలి. అది వచ్చిన తర్వాత తీసుకున్న డిగ్రీతో పాటు నెక్స్ట్ ఉద్యోగ బయట ఏ ఉద్యోగం చేయాలి, ఎన్నో కోరి ఉద్యోగాలు ఉన్నాయి. ఇంతకుముందు ఒక బ్రదర్ వచ్చారు, చక్కగా మీతో మాట్లాడి వెళ్ళారు. ఆయన తన కాళ్ళతో తన స్వతహాగా ఎంబీఏ వచ్చారని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు చదువుకుంటే వచ్చే అవకాశాలు అంటూ లేవు. Sky is the limit. మనం కష్టపడే విధానాన్ని బట్టి మనకు వచ్చే అవకాశాలు ఏదైనా ఉంటాయి. ఇంత బ్రహ్మాండమైన ఇంత పెద్ద యూనివర్సిటీలో 100 సంవత్సరాల యూనివర్సిటీలో మనం ఇక్కడ భాగస్వామ్యం ఉన్నామంటే అది మన అదృష్టం భావించుకోవాలి మనం. అదే క్రమంలో ఉద్యోగ దశలోనే, అది విద్యార్థి దశలోనే ఏదైనా మనం అలవాటుకోవాలంటే మన ఫస్ట్ మన ఆలోచన, మన అలవాట్లు ఏవైతున్నాయో వాటిని మెరుగుపరుచుకుంటే మనం ఈ రోజు కాకపోయినా రేపు ఏదో ఒక స్థాయిలో ఉంటాం. అందులో మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న కథలాగా ఆలోచించండి. చాలా మంది మనం బయట అంటే పల్లెటూరు నుంచో, ఆదిలాబాద్ నుంచో, ఖమ్మం నుంచో, వరంగల్ నుంచో వచ్చామంటే ఒక చిన్న బెరుకు అంటే ఏంటి, ఒక ఆత్మవిధానంగానే ఉంటుంది. ఏంటి, నేను పల్లెటూరు నుండి వచ్చాను, నేను చదివితే నాకు వస్తుందా రాదు, నేను ఏదైనా చేస్తే చేస్తానో లేదో, లేదంటే నేను మాట్లాడే విధానం ఏమో తప్పు ఉంటుందేమో అనేది మన అపోహ. అవునా? చిన్న క్వశ్చన్, ఇందులో ఎవరైనా దివ్యాంగులు ఎవరైనా ఉన్నారా? మీ దాంట్లో ఇప్పుడు ఉన్నారు ఎవరైనా దివ్యాంగులు ఎవరైనా ఉన్నారా? అంటే లైక్ సారీ చూస్తే మామూలుగా ఏమంటారు, వికలాంగులు కానీ ఎవరైనా ఉన్నారా? మన దాంట్లో ఎవరైనా ఉన్నారా? చేతులు అయితే ఉన్నారా? ఎవరు లేరా? ఎవరైనా ఉన్నారా? లేరు కదా. సో నా క్వశ్చన్ ఏంటంటే, దేవుడికి అంటే మనం ఏమనుకుంటాం అంటే ఆదిలాబాద్ నుంచి వచ్చాము, ఖమ్మం నుంచి వచ్చాము, హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇప్పుడు ఖమ్మంలో పుట్టినా, ఆదిలాబాద్లో పుట్టినా, హైదరాబాద్లో పుట్టినా రెండు కాళ్ళు ఉంటాయి, అవునా? మనిషి అనేటువంటి రెండు కాళ్ళు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి, రెండు చేతులు ఉంటాయి, ఒక తల ఉంటుంది, అవునా? Is there any doubt? లేదు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళకున్న అవయవాలే మనకున్నప్పుడు, వాళ్ళు చదివిన చదివి మనం చదివినప్పుడు మనకెందుకు రాదు? అంటే లోపం ఎక్కడ?
మనం చదివే విధానంలో లోపమైనప్పుడు ఇలాంటి పెద్దవాళ్ళని మనం కలిసి నాకు ఈ సబ్జెక్ట్ మీద ఇలా డౌట్ ఉంది, ఈ డౌట్ ఎందుకు, ఇది ఇలానే ఉంది, ఎందుకు ఉంది అనే డౌట్ నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీలో జ్ఞాన సముపార్జన అనే అవకాశాన్ని సృష్టిస్తున్నామని నేను అనుకుంటాను. కాబట్టి నీలో ఉన్నదాన్ని తెలుసుకోవడంలో తప్పేం లేదు. ఓకే, ఒకసారి రాదు, రెండోసారి రాదు, మూడోసారి కూడా రాదా? ఇప్పుడు ఇక్కడ వరకు ఈ స్టేజ్లో పైన కూర్చున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టినెమ్మటే ఎవరు చదువుకోలే, అంతలోనే వాళ్ళకి రాలేదు అవకాశాలు. కానీ కష్టపడే విధానాన్ని బట్టి ఖచ్చితంగా మనం కష్టపడితే నువ్వు ఏదైతే కలగన్నావో ఆ కళను నెరవేరుస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఆర్సిరెడ్డిలో గ్రూప్ 3 కోచింగ్ తీసుకున్న సందర్భంలో ప్రభాకర్ రెడ్డి సార్ మా ఫ్యాకల్టీ, ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏంటంటే ఒక అబ్బాయి ఇలానే కోచింగ్ గ్రూప్ తీసుకుంటూ ఒక నలుగురు ఒక రూమ్లో ఉండేవారు. రెగ్యులర్గా ఒక అబ్బాయి, బ్రదర్స్ హలో, రెగ్యులర్గా ఒక అబ్బాయి పేపర్ చదవడం చాలా అలవాటు. అంటే అది కరెంట్ అఫైర్స్ కానీ ఏదైనా చదివేటప్పుడు పేపర్ చదువుకోవాలి, అదొకటి నీ టైం టేబుల్ ఉంటే బాగుంటుందని చెప్పేవాడు అన్నట్టు. అందులో ఒక అబ్బాయి ఆ 4 మెంబర్స్లో ఒక అబ్బాయి ఎప్పుడైనా ఒక పేపర్ చదివితే మనం ఐశ్వర్యరాయ్ పేరు విన్నారా? పేరు విన్నారు కదా, అంటే అలాంటి ఐశ్వర్య ఫొటోస్ వస్తే ఎప్పుడైనా కట్ చేసుకుని ఉంచేవాడు ఆ అబ్బాయి. ఆ కట్ చేసుకుని ఆ పేపర్లో పెట్టేవాడు. అలా అలా అలాంటి ఏమని అంటే ఏదో ఒక రోజు ఆ హీరోయిన్ ఏదైతే ఉందో ఆవిడని కలవాలని ఆయన గోల్. అట్లా పెట్టుకొని చదివేటప్పుడు చదివేటప్పుడు మళ్ళీ కసి చదివే టైంలో ఖచ్చితంగా ఆ వాళ్ళకున్న టైంలో ఖచ్చితంగా చదివేవాడట. ఒకరోజు అలా చదివి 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 వాళ్ళ టీం అందరిలో ఒకరొక స్థాయి తర్వాత ఒక 5 years 10 years తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేజ్లో ఉన్నారంట. నలుగురు విడిపోయారు. 20 years తర్వాత కలిస్తే ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నారు? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉన్నారంట. ఆ అబ్బాయి ఎవరు? వాళ్ళ ఫ్రెండ్ నలుగురు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఆ అబ్బాయి ఒకనొక రోజు వాళ్ళకి ఎలా ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ అని అంటారు కదా, అప్పుడు ఒక రోజు మెసేజ్ వచ్చింది ఏమని, రేపు 8:30 గంటలకి అంధేరి అనే చోట ఒక సో అండ్ సో హౌస్ నెంబర్లో మనం వెళ్తున్నాం అని వాళ్ళకి మెసేజ్ వచ్చింది. ఆ అబ్బాయి ప్రొద్దునే రెడీ అయిపోయి, ఆ సార్ పొద్దున్న రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి డోర్ కొట్టంగానే ఒక పని మనిషి వచ్చి డోర్ తీస్తుంది. డోర్ తీస్తుంటే అప్పుడు షూటింగ్ బయలుదేరుతుంది అన్నట్టు. ఎవరు? నేను చెప్పాను, Aishwarya heroine. Income tax ఆఫీసర్గా వెళ్ళాలని ఆ చైర్లో కూర్చొని ఉంటే పైనకి వెళ్ళి చూస్తుందంట. ఎవరు? ఐశ్వర్యరాయ్. ఆయన వచ్చిన వాళ్ళని అడుగుతుంది, ఎవరు వచ్చారంటే సార్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారంటే, అప్పుడు సార్ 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 అని పైనకి వెళ్ళి వచ్చి ఆయన బతిలాడుతుందంట. బట్ ఆయన గోల్ ఏంటి? ఐశ్వర్యరాయని ఏదైనా ఒక విధంగా చూడాలనేది. బట్ ఆయన కష్టపడిన కష్టానికి, ఆయన పడ్డ తపనకి యాజ్ ఏ ఆఫీసర్గా ఇంటికి వెళ్ళి ఆవిడతో బతిలాడే స్థితిలో ఎదిగింది. అంటే నీ కోరిక అనేది, నీ తపన అనేది ఉంటే వాళ్ళు కాదు దేవుడైనా నీ దగ్గర దిగి వస్తాడు. ఆ చిన్న సంఘటన చెప్తున్నాను నేను అట్లా. అంటే ఆవిడని చూడాలనుకున్న ఆయన బతిమలాడుతుంది, సార్ ఏం కావాలి చెప్పండి, నేను ఏం కావాలి, టీ తాగుతాను అంటే. ఎందుకు అంటే ఆ సిచ్యువేషన్ ఎట్లా వచ్చింది అంటే ఆయనకున్న హ్యాబిట్, అంటే చదువు అనే ఆయుధంలో చదివాడు, ఆ స్థాయిలో ఉన్నాడు, అక్కడ ఎదిగారు కాబట్టి అంతకంటే హీరోయిన్ అయినప్పటికీ కూడా ఆయన కాలేజీలో బతుకులాడు. సో నేను మీకు చెప్పే అంటే నా ఒపీనియన్ ఏంటంటే, మనం కష్టపడి ఈరోజు చదివితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కూడా అలాంటి పెద్ద స్థితిలో ఉంటారు. కాబట్టి కష్టపడడం అనేది పెద్ద తప్పేం కాదు. ఒక రోజు రాదు, రెండో రోజు కాదు, కానీ మూడో రోజు ఎప్పుడో ఒక రోజు మీ దగ్గరకు వస్తుంది, మీరు దాన్ని సాధిస్తారు. కాబట్టి అంత దూరం నుంచి అందరికి రాని అవకాశం మీకు వచ్చిందంటే వాళ్ళందరిలో నువ్వు అదృష్టవంతుడివి. ఆ అదృష్టం నీతో ఇప్పుడు వచ్చిందంటే ఒక సర్టిఫికెట్తోనే కాదు, ఒక స్థాయిలో ఒక పెద్ద హోదాలో నేను ఇంటికి తిరిగి వెళ్తే అది నీకు వాళ్ళకు ఒక మెసేజ్ వెళ్తుంది కదా, నిజమే హైదరాబాద్ చదువుకోవడానికి వెళ్తే అందరు ఇలా ఆఫీసర్ వచ్చేసి ఇలా బాగుపడతారు కాబట్టి నేను కూడా వెళ్ళాలి, వెళ్తే నాకు ఇలా అందరికి వెలుగు వెళ్తుంది. ఎందుకంటే మొత్తం ప్రపంచం బాగుపడాలని అంటే మనం కాదు, ఒక ఇంట్లో ఒక ఉద్యోగం వచ్చిందంటే ఒక ఊరు బాగుపడినట్టే, ఒక ఊరు బాగుపడిందంటే ఒక మండలం బాగుపడినట్టే, ఒక మండలం బాగుపడిందంటే ఒక డిస్టిక్ బాగుపడినట్టే, ఒక డిస్టిక్ బాగుపడిందంటే ఒక స్టేట్ బాగుపడినట్టే. కాబట్టి ప్రయత్నం అనేది మనతోనే స్టార్ట్ అవ్వాలి, అది మనలోనే స్టార్ట్ అవ్వాలి. అప్పుడే మనం ఏదైనా ఒక రోజు మనం అనుకున్న సాధిస్తాం, ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తాం. కాబట్టి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరొక మారు నేను విజ్ఞప్తి చేస్తూ, ఇదే కాదు, ఇది ఏదో.